ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆరు నెలల్లోనే శాండ్ మాఫియా కానీ అలాగే లిక్కర్ మాఫియా కానీ మొదలుపెట్టేశారు. ప్రతి ఎమ్మెల్యేకి కూడా కప్పం కడితేనే ఈరోజు ఇసుక కానీ మద్యం కానీ తీసుకెళ్లే పరిస్థితి ఉంది రాష్ట్రంలో అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
ఓరి నా పిచ్చి పుల్లయ్యా, నువ్వు మాట్లాడే మాటకు ఒక విధానం అంటే ఇంతకు ముందు నువ్వు ఇసుక ట్రక్కు కావాలంటే పది పన్నెండేళ్ళు పెట్టాల్సి వచ్చింది. ప్రజలకు ఇదంతా బాగానే తెలుసు. ఫ్రీ ఇసుక ఓన్లీ మరి ఆ ట్రావెలింగ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలే అని చెప్పి జనం అందరికి తెలుస్తుంది. ఇప్పుడు మేము కూడా ఇల్లు కడతానే ఉండం, అన్నీ చేస్తానే ఉండం. కానీ నీకు అదేం లేకుండా ఇసుక ఫ్రీ పాలసీ ఫ్రీ పాలసీ అంటే రాష్ట్రాన్ని దాటి ఒక్క ట్రక్ అయినా బయటికి పోతే దాన్ని పట్టించి కనుక నువ్వు చూయించితే నిజంగానే వీళ్ళు ఇసుక మాఫియా చేస్తున్నారని చెప్పి ప్రజలు కూడా నమ్మేవాళ్ళు. నీ నీకులానే నీ కార్యకర్తలు కూడా స్తబ్దుగా నిద్రపోతున్నారనమాట. కుంభకర్ణులాగా ఈ ఐదు సంవత్సరాలు చిటికేస్తే ఐదు సంవత్సరాలు గడిచిపోద్ది, కళ్ళు మూసి తెరిచేసరికి ఐదు సంవత్సరాలు గడిచిపోయిద్ది అనే ఇదిలో మరి వీళ్ళు కళ్ళు మూసుకుంటున్నారనమాట. ఆ కళ్ళు మూసుకొని వాళ్ళు ఏం కనపట్లా మెలకుండా పడుకొని ఎప్పుడన్నా మెలకు వచ్చినాడు నాలుగు మాటలు మాట్లాడితే ఈ ప్రభుత్వం మీద బురద పూస్తే వాళ్ళు కడుక్కోవడానికి మా ఈ టైం సరిపోద్ది, మనం మళ్ళీ పడుకోవచ్చు అని ఆలోచిస్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ ల్యాండ్ శాండ్లో ఎటువంటి మాఫియా లేదు. అలానే లిక్కర్ మాఫియా అంటావా, లిక్కర్ ఏ విధంగా అయితే టెండర్లు పిలిచి పదహారు పదహారు వందల యాభై కోట్ల రూపాయలు ఫస్ట్ దానిలోనే ఆదాయాన్ని చూయించాడు, టెండర్ల ద్వారా ఆదాయాన్ని చూయించాడు. ఆ ఆదాయాన్ని చూసి కూడా నీ కళ్ళు గుట్టి మరి లిక్కర్ మాఫియా లిక్కర్ మాఫియా అంటున్నావు. ఈవెన్ నీ వైసీపీ వాళ్ళకు కూడా ఎన్ని షాపులు వచ్చినాయో లెక్క చూసుకో. వాళ్ళు లేదు వీళ్ళు లేదు, లాటరీ పద్ధతి ద్వారా ఎవరికి వస్తే వాళ్ళు. మరి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రతిపాదన కూడా చేశాడు, మా ఎమ్మెల్యేలు ఎవరు లిక్కర్ విషయంలో జోక్యం కల్పించుకుంటే కనుక రుజువుతో సహా తేలితే మాత్రం వాళ్ళని ఉపేక్షించను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నువ్వు అట్లా కాకుండా మరి మీరు లిక్కర్ మాఫియా చేయండి, దానిలో నాకు కూడా వాటాలు ఇవ్వండి అన్నావు. నీకు నాడు నేడు అని చెప్పి ఒక ప్రోగ్రాం లాగా పెడితే నాడు నువ్వేం చేసావా, నేడు చంద్రబాబు గారు ఏం చేశారు అనేది ఒక బాగా మైలేజ్ తీసుకురావచ్చు. మరి ఇక నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా నిన్ను ప్రశ్నించడానికి సిద్ధంగా ఉండారు. మరి ఇవాళ సూపర్ సిక్స్ అమలు జరగలేదు, సూపర్ సిక్స్ అమలు జరగలేదని నువ్వు మాట్లాడటం జరుగుతుంది. కానీ సూపర్ సిక్స్ అమలు పరుతున్నప్పుడు రోడ్లు ఎక్కి జనాలు మాట్లాడేవాళ్ళు, ఎన్నో విధాలు ధర్నాలు చేసేవాళ్ళు. అలాంటిది ఎక్కడా లేకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటా వచ్చి ఇవాళకి మరి ఎన్నో విధాలుగా మరి ఫ్రీ బస్సును కూడా ప్రపోజల్లో పెట్టి ఇవాళ చేయటం జరిగింది. ఇవాళ రీసెంట్గా కర్నూలు మూడు రాజధానులను నువ్వు ప్రతిపాదించావు, కర్నూలు న్యాయ రాజధాని నువ్వు చేయలేకపోయావని కర్నూలు బెంచ్ అనేది సంవత్సరంలో రెడీ అయ్యి మరి రావాలని చెప్పేసి ఒక మాట అయితే ఇప్పుడు ఇప్పుడే అసెంబ్లీలో చేయటం జరిగింది. అసెంబ్లీలో వాళ్ళ అందరి ఆమోదం తెలపడం జరిగింది. మరి అట్లానే వైజాగ్ని హబ్బుగా IT హబ్గా చేసి మరి ఏ రకంగా అయితే అభివృద్ధి చేస్తానని చేస్తున్నారు, చూస్తున్నాము. ఇంకా కూడా నీ కళ్ళు గుట్టి పిచ్చి మాటలు మాట్లాడితే నిన్ను ఒక పిచ్చోడి కింద కట్టేసి నీ మాటలకు కూడా పైసా విలువ లేకుండా చేసుకునేటట్టు ఉంది. నువ్వు మెదలకుండా నీ ఇంట్లో కూకో, ఎవరి జోలికి రాబాకు. అందుకని చెప్పేసి ప్రజలు కూడా నిన్ను మళ్ళీ కూడా తరిమి కొడతారు, అది ఒకటి గుర్తుపెట్టుకో.
అంటే చంద్రబాబుకి బొంకుల బాబు అని చెప్పి బిరుదు ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం కానీ, గతంలో పోలిస్తే అప్పులు ఈరోజే అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారే తక్కువ అప్పులు చేశారు చంద్రబాబు నాయుడుతో పోలిస్తే అని చెప్పేసి అప్పుల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం ఎలా చూస్తారు మీరు?
అప్పుల మీద మాట్లాడటం అంటే నువ్వు తెచ్చిన అప్పులు ఎక్కడైనా సరే ఇప్పుడు అంతకుముందు గతంలో మరి ఆంధ్ర రాష్ట్ర విభజన జరిగిన దగ్గర నుంచి మరి తెలంగాణలో విడిపోయి వచ్చిన దగ్గరకి చేసిన అప్పు పదహారు వేల కోట్ల రూపాయలు మాత్రమే. ఆ తర్వాత నువ్వు చేసిన అప్పు ఎంత, ఆ తర్వాత నుంచి నీ ఐదు సంవత్సరాలు నువ్వు చేసింది అది ఎన్ని సంవత్సరాల అప్పు, ఇదే ఐదు సంవత్సరాలకు నువ్వు చేసిన అప్పు. తేపొక నంబర్ చెప్తున్నారు, ఒకసారి తొమ్మిది వేల తొమ్మిది లక్షల కోట్లు అంటున్నారు, ఒకసారి పది లక్షల కోట్లు అంటున్నారు అని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు. మరి ఆ మాట్లాడేదానికి ఒక అవగాహన ఉండాలి. మరి ఇవాళ కాగు రిపోర్టుల్లో కూడా నువ్వు ఎంత అతి భారీగా అప్పులు చేసావో కాగు రిపోర్టులో వచ్చింది. వాళ్ళందరూ కూడా పిచ్చోళ్ళే అని చెబుతావు. నాకు తెలిసి దేశంలోనే లే లేనంత ఇదిగా అంట రాష్ట్రాభివృద్ధి జరిగిందంట, రాష్ట్రంలో మరి ఆ రకంగా నిధులు వచ్చినాయి అంట, మరి దేశానికి కూడా గర్వకారణం ఆంధ్రప్రదేశ్ అంట గత ఐదు సంవత్సరాల్లో. నీకు నువ్వు చెప్పుకుంటే సరిపోయిందా? నువ్వు తప్ప ఇంకొక పది మందితోటి చెప్పిస్తే మాత్రం నువ్వు గొప్పే, నువ్వు చేసింది చేసావని మేము ఒప్పుకుంటాం. కానీ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ప్రజలైతే ఉపేక్షించరు. ఇంకేం లేదు. మరి స్థానిక సంస్థల ఎన్నికలు కూడా తొందరలో రాబోతున్నాయి. దానిలో అయినా నీ హవా ఏందో నువ్వేం చేసావో మొత్తం చెప్పి పాపం నీ పార్టీ కొన్ని సర్పంచుల్లో లేకపోతే ఎమ్మెల్యే మరి మండలంలో కానీ జడ్పీటీసీలు కానీ మీ ఇష్టం వచ్చినట్టు ఎంతమందిని తీసుకొస్తావో తీసుకురా. నీ ప్రతాపం ఎప్పుడైతే నాకు ఆదాయం తగ్గిందో, నాకు రాష్ట్రం అవసరం లేదు, ఎమ్మెల్యేలు అవసరం లేదు, ఎవరు సావు వాళ్ళు చావండి అని చెప్పేసి వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేసినా కానీ నాకు సంబంధం లేదంటే నీ పక్క నుండి ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకున్న కొడాలి నాని లాంటి వాళ్ళు కూడా తల పట్టుకొని ఈ పిచ్చోడి కింద మనం ఎన్నాళ్ళు పనిచేసామా, మన కొరి మనమే పెట్టుకున్నామని చెప్పి వాళ్ళు కూడా అఘోరిచ్చే రోజులు అఘోరిస్తున్నారు ఇప్పటికే ఆల్రెడీ. కాకపోతే నువ్వేదో అనుకుంటున్నావు నా వెనక ఎంతోమంది ఉండారంటున్నావు, నీ వెనక నువ్వు నీ పెళ్ళాన్ని తప్పితే రెండో వాళ్ళు లేరు అక్క, అదొకటి మాత్రం గమనించుకో. మరి నీ పిల్లలు కూడా నిన్ను ఈ రకంగా చేస్తే నీ పిల్లలు కూడా నిన్ను చేతకరిస్తారు. ఇప్పుడు ఆల్రెడీ తల్లి చెల్లి చేదరించుకునే రోజులు వచ్చినాయి, మరి బాబాయ్ కూతురు చేదరించుకునే రోజులు వచ్చినాయి. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ప్రజలే కాదు నీ కుటుంబ సభ్యులు కూడా నిన్ను ఆమోదించరు. మరి చంద్రబాబు నాయుడు గారి కుటుంబం జోలికి పోతున్నావు, రెండు సంవత్సరాలు రెండు ఎకరాలాడు ఎంత పెద్ద అయ్యాడు ఎట్ట పెద్ద అయ్యాడు అని మాట్లాడుతున్నావు. ఇంత క్రితం రోజుల్లో నీ తండ్రి హయాంలో నీ నువ్వెన్ని లక్షల కోట్లు దోసుకున్నావో ప్రజల ముందు అనేది ఒక మ్యాటర్ పెట్టడం జరిగింది. మరి నీకు అంతకుముందు ఎన్ని ఎకరాలు ఉంది, మరి నువ్వు బ్రిటిష్ కాలంలో మీ తాత ఏం చేశాడు, ఇవన్నీ కూడా ప్రజలు తీసుకొస్తారనమాట. ఇక నుంచి సాక్ష్యాలు ఆధారాలు ఉంటే మాట్లాడు, సాక్ష్యాధారాలు లేకుండా నిరాధారంగా మాట్లాడితే మాత్రం నిన్ను మాత్రం ప్రజలు ఉపేక్షించరు.